సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. Nandyal బొమ్మల సత్రం ఎస్సీ బీసీ హాస్టల్లో ఘోరం చోటు చేసుకుంది. హాస్టల్లో మరుగుదొడ్ల సౌకర్యం లేని కారణంగా రైల్వే పట్టాలపై బహిర్భూమికి వెళ్లిన పాలిటెక్నిక్ మొదటి సంవత్సర విద్యార్థి డోన్ కు చెందిన సతీష్ నంద్యాల రేణిగుంట డెమో రైలు కింద పడి దుర్మరణం పాలయ్యాడు. గతంలో బొమ్మల సత్రం బీసీఎస్సీ హాస్టల్లో మరుగుదొడ్ల సౌకర్యార్థం సౌకర్యం లేదని పలుమార్లు కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని హాస్టల్ విద్యార్థులు వాపోయారు. సరైన సమయంలో మరుగుదొడ్లు కట్టించి అధికారులు స్పందించి ఉంటే ఒక నిండు ప్రాణం పోయేది కాదని విద్యార్థులు వాపోతున్నారు.
నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అధికారులు తలదించుకొని సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకోసమంటే నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో కనీస సౌకర్యాలు వసతులు లేక బొమ్మసత్రంలో ఉన్నటువంటి కాలేజ్ హాస్టల్లో పాలిటెక్నిక్ చదివినటువంటి విద్యార్థి కాలకృత్యాలకు అని చెప్పేసి అక్కడ బాత్రూమ్ లేకపోతే పక్కనే ట్రాక్ పైకి వెళ్తే ఈరోజు రైలు ఢీకొని చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అయ్యా ఎన్నో సార్లు మేము విద్యార్థి ప్రజా సంఘాలు చెప్తున్నాము, అయ్యా లక్షల కోట్లు మీరు ఎన్నో ఖర్చు పెడుతున్నారు, సంక్షేమం అంటూ మేము పెద్దపీట వేస్తున్నారు, కానీ మా ఎస్సీ ఎస్టీ పేద పిల్లలకు మేము ఇంకా చాలా చాలా దూరమైన దూరమైన పరిస్థితి అనుభవిస్తున్నాము, సౌకర్యాలు లేవు, మాకు బాత్రూమ్ లేవు, ఏం లేవు అని చెప్పేసి ఎన్నో ఏళ్ల నుంచి మేము పోరాడుతున్నప్పుడు ఎవరు స్పందించలేదు. గత రెండు సంవత్సరాల నుంచి కూడా స్థానిక బొమ్మల సత్రంలో ఉన్నటువంటి రెండు హాస్టల్ సమస్యల పైన ఎన్నోసార్లు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ గారికి, అనేక అధికారులకు స్పందించినప్పటికీ ఎవరు కూడా స్పందించలేదు. ఈ రోజు ఈ మరణంతోనైనా అధికారులు కనువిప్పు కావాలి. తక్షణమే దీనికి బాధ్యత వహిస్తూ ఎవరైతే డిటిడబ్ల్యూఓ అక్కడ వాటిను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఇంకోటి ఇదే కాదు, ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఈ యొక్క సంక్షేమ హాస్టల్స్ అనేకమైన సమస్యలు ఉన్నాయి. అధికారుల ద్వారా ఇప్పటికైనా మా యొక్క విద్యార్థుల భవిష్యత్తు, మా యొక్క ఎస్సీ ఎస్టీ పేద భవిష్యత్తు చూసుకొని ఇప్పటికైనా మీరు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
ఉన్నాయో యుద్ధ ప్రాతిపదికన మీరు మెరుగుపరచాలని ఈరోజు మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా అన్ని కలిసి వచ్చే విద్యార్థి సంఘాలు విద్యార్థులను కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రోజు ఈ మరణము ఏ విద్యార్థికి జరగకూడదు. అలాగే ఆ విద్యార్థి మరణంలో నిర్లక్ష్యం వహించిన ఆ సంక్షేమ శాఖ అధికారులను కూడా చట్టపరమైన మరియు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
బొమ్మల సత్రం హాస్టల్లోనే మేము ఎస్టీ హాస్టల్లో సతీష్ అనే పిల్లోడు మేమందరం చదువుకుంటున్నాము. ఆ పిల్లోడు వచ్చేసి మాకు ఈ హాస్టల్లో బాత్రూమ్ వసతి కానీ వాటర్ వసతి కానీ ఇంకొకటి కంపౌండ్ లేని వలన ఆ పిల్లోడు బయటికి వెళ్ళడం జరిగింది. ఆరు గంటలప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వచ్చి ఆ పిల్లోనికి ట్రైన్ కూడా హారం కొట్టడం జరగలేదు. అందుకు ఆ పిల్లోడు చూసుకోలేక ట్రైన్ వచ్చి కొట్టేసిన మేడం వెంటనే స్పాట్ డెడ్ బాడీ పడిపోయింది, అక్కడే చనిపోయాడు. మేము అప్పటికి కలెక్టర్ అమ్మగారికి కూడా చెప్పాము. రెండు రెండు నెలల కిందనే ఆ పిల్లోడు సతీష్ అనే పిల్లోడు కూడా చెప్పాడు, ఇట్లా మాకు బాగాలేదని చెప్పేసి మేడం కూడా చెప్పాము, స్పందించడం జరిగింది. ఫోర్ మంత్స్ కిందట కూడా మేము చెప్పినప్పుడు కూడా ఆ మేడంకి చెప్పినాం, అట్లా మాకు పరిస్థితులు బాగాలేదు మేడం, మా పక్కన వచ్చి పాములు పాములు పడుకుంటున్నాయి అన్నీ, మాకు అసలు పడుకునే కూడా ప్లేస్ అయితే ఇక్కడ పడుకునే బదులు మేము సమ శ్మశానంలో పోయి పడుకున్నా కానీ మాకు ఒక ఒక చల్లని వాతావరణం కూడా ఉంటుందని చెప్పా. కానీ మేము మేడం మాకు అసలు ఏం ఆన్సర్ ఇవ్వట్లేదు. మేము ఇప్పటి కాదు రెండు నెలల నుంచి మేము కా కాపాడుతూనే అంటే మేము పోరాడుతూనే ఉన్నాము మా హాస్టల్ కోసము. అయినా కానీ మాకు ఎటువంటి ఏం చేయకుండా మాకు మేడం గారు అసలు ఇప్పుడు మాకు పక్కన కిలోమీటర్ ఉన్న దూరంలోనే పట్టించుకోలేనప్పుడు ఎంతో దూరం ఉన్న వాళ్ళకి ఎట్లా మేలు చూస్తుందేమో మాకు తెలియదు. మేము ఎన్ని నెలల నుంచి పోరాడుతున్నాం. ఇప్పుడు ఆ పిల్లోడు అదే విధంగా ఇప్పుడు మాకు వాష్రూమ్ ఉండబోయి వాష్రూమ్ ఉండింటే మా పిల్లోడు చనిపోయేటోడు కాదు, బయట వెళ్ళేటోడు కూడా కాదు. ఇంకొకటి మాకు వార్డెన్ సార్ కూడా సక్రమంగా లేరు. మాకు ఫుడ్ మే ఆ ఫుడ్ తినే బదులు ఏడన్నా అడుక్కునేటోళ్ళు ఫుడ్ తిన్నా కానీ మాకు బెటర్ అనిపిస్తుంది. ఆ ఫుడ్ తినలేక మేము అందరం ఎట్లా అనారోగ్యాలతో మా హాస్టల్లో కనీసం ఒక ముప్పై మందికి జ్వరాలు వచ్చి అల్లాడుతున్నారు ఆ ఫుడ్ తినలేక. ఫస్ట్ మేము స్నానం చేయాలని బయటికి వచ్చి చేయాలి. వెళ్ళేటప్పుడు అందరూ ట్రైన్ వెళ్ళేటప్పుడు అందరూ చూస్తుంటారు, మాకు కనీసం వాష్రూమ్ కంపెనీ కూడా లేదు చేసుకోనిక. దీనివల్ల మాకు ఆ పిల్లోడు చనిపోయినందుకు ఆ పిల్లోని కుటుంబానికి ఏదో ఒక న్యాయం జరగాలని మేము ఇంత దూరం వచ్చాము. మా అలాగే మా హాస్టల్ కానీ ఇంకొక ఇప్పుడు ఆ పిల్లోడు చనిపోయిన పిల్లోని వలన ఆ పిల్లోని మాకు అందరు హాస్టల్ తరఫున మాకు ఏదో ఒకటి మంచి చేస్తే ఆ పిల్లోని పేరు చెప్పుకొని మేము స్పందిస్తూ ఉంటామని కోరిక చేస్తున్నాం.
నా కుటుంబం నుంచి ఒకరు మాట్లాడు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.